26 సంవత్సరాలుగా inter, degree, PG, MBA, MCA courses అన్నింటినీ కూడా ప్రారంభించడం, ఆ రోజు సుమారుగా ఒక 140 మంది విద్యార్థులతో ప్రారంభమై ఈరోజు సుమారుగా 17,000 మంది పిల్లలకు చేరుకుంటూ కూడా రిజల్ట్ విషయంలో కూడా ఎప్పుడు కూడా ఇయర్ బై ఇయర్ ఒక మంచి రిజల్ట్ని చూపించగలుగుతా ఉన్నాం. ఇలా ఇన్ని సంవత్సరాల పాటు అంటే ఆల్మోస్ట్ ఒక జనరేషన్ పూర్తయింది. ఇంతకాలం పాటు పిల్లల మనసులకు కానీ పేరెంట్స్ మనసులకు కానీ దగ్గర అవుతూ ఇన్స్టిట్యూషన్స్ ఈరోజు ఈ స్థాయికి రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఇప్పుడు ఏదైతే మనం వెళ్తా ఉన్నామో పేద పిల్లలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండాలి. అలానే ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఒక హయ్యర్ ర్యాంక్స్ తెప్పించుకోగలగాలన్న ఆలోచనతో ఒక మంచి స్టాఫ్ని పెట్టే విధంగా అయితే ఇన్స్టిట్యూషన్స్ రన్ అవుతున్నాయో భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఇన్స్టిట్యూషన్స్ రన్ చేయడం కానీ ఇంకా ఇంకొక 25 సంవత్సరాలైనా కూడా విద్యార్థుల మనసులకి, ప్రజల మనసులకి ఇదే విధంగా దగ్గరగా ఉండేలాగా ఇన్స్టిట్యూషన్స్ రన్ చేయడం జరుగుతుంది. ఇంతకాలం పాటు ఇన్స్టిట్యూషన్స్ని ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 26 సంవత్సరాల నుంచి చాలామంది టీచర్స్ కూడా ఇక్కడే పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నాం.
టీచర్స్కి, అదేవిధంగా మిమ్మల్ని ఇక్కడ చేర్పించినటువంటి మీ పేరెంట్స్కి, అదేవిధంగా కళాశాలకి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా. మీరు రాబోయే రోజుల్లో మంచి పొజిషన్లో ఉండాలని, అదేవిధంగా మీకు జన్మనిచ్చినటువంటి పేరెంట్స్ని మరవద్దని, ఎప్పుడు కూడా వాళ్ళని మంచిగా చూడమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా.
దగ్గర నుంచి లైవ్ ట్రాకింగ్, లైక్ వ్యాన్ కానీ మ్యాజిక్ కానీ వాటి ట్రాకింగ్ దగ్గర నుంచి మొత్తం కూడా A to Z వాళ్ళ ట్రాకింగ్ జరుగుతూ ఉంటుంది. సో ఇలాగే ఇంక ముందు కూడా ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీతో పాటు ఇంక ముందు కూడా వేరే వేరే కోర్సెస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నాకు కూడా వెళ్ళటం జరుగుతుంది. ఇలాగే మీ అందరి ఆశీస్సులతో కృష్ణ చైతన్య కాలేజెస్ ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.